ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ప్రతిరోజు హిందువులు దర్శించే అతి గొప్ప ఆలయం మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దేవాలయమే. ఈ ఆలయానికి ప్రతిరోజు కనీసం 50,000 నుండి 80,000 వరకు భక్తులు వస్తూ ఉంటారు. అదే కొత్త సంవత్సరం నాడు జనవరి 1న అయితే ఏకంగా లక్షకు పైగా ఆలయాన్ని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. ఈ ప్రత్యేక కారణంగానే తిరుపతి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ దేవాలయంగా, ఎక్కువ మంది సందర్శించే హిందూ దేవాలయంగా గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానం పొందింది. మరి ఇంతలా ప్రాముఖ్యతను దక్కించుకున్న ఈ తిరుమల చరిత్ర ఏమిటి? ఈ ఆలయాన్ని ఎవరు స్థాపించారు? ఇక్కడ స్వామివారు ఎలా అవతరించారో, ఈ ఆలయ ప్రత్యేకతలు, చరిత్ర ఏమిటో, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా let's get into the video. అసలు ఈ ఆలయం ఇక్కడ వెలియడానికి ముందు ఏం జరిగింది, పురాణాల్లో ఏముంది అనేది మొదటగా చూద్దాం. కలియుగ కాలంలో త్రిమూర్తుల్లో అనగా బ్రహ్మ, శివుడు, విష్ణు వీరిలో ఎవరు గొప్ప దేవుడో అని తెలుసుకునేందుకు యజ్ఞం చేయమని నారదుడు ఋషులకు సలహా ఇచ్చాడు. దాంతో ఋషులంతా ఏకమై చివరికి సప్త ఋషుల్లో భృగు మహర్షిని త్రిమూర్తులను పరీక్షించేందుకు పంపుతారు. భృగు మహర్షి మొదటగా దేవతల రాజైన ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు. ఇంద్రుడు ఆ సమయంలో వేరే పనిలో నిమగ్నమై ఉండడంతో భృగు మహర్షి వచ్చాడనే విషయాన్ని కూడా పట్టించుకోడు. దాంతో భృగు మహర్షికి కోపం కలిగి ఇంద్రుడిని నిన్ను విశ్వమంతా అహంకారాత్మగా సూచిస్తుందని శపించి వెళ్తాడు. ఇక ఆ తర్వాత భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదేవుడు ఆ సమయంలో తనకున్న 4 తలల్లో ఒక తలలో వేదాలను పఠించడం, మరొక తలతో ధ్యానం చేయడం, మరొక తలతో ప్రపంచాన్ని సృష్టించడం, అలాగే తన భార్య సరస్వతితో గడపడం వంటిలో నిమగ్నమై ఉండిపోయాడు. దాంతో భృగు మహర్షిని గుర్తించడు. ఇక ఆ తర్వాత భృగు మహర్షి శివుడి దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు రుద్రధ్యానంలో నిమగ్నమై ఉండి మహర్షిని గమనించాడు. దాంతో భృగు మహర్షి కోపానికి గురై శివుడిని నీవు ఎప్పుడు నిరాకార లింగంలో మాత్రమే పూజింపబడతావని శపిస్తాడు. ఇక ఆ తర్వాత చివరగా విష్ణువు దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో విష్ణువు ఆదిశేషునిపై లక్ష్మీ ఒడిలో నిద్రిస్తూ ఉంటాడు. భృగు మహర్షి విష్ణువు దగ్గరికి వచ్చినప్పుడు విష్ణు పాదాలు మహర్షి వైపు ఉంటాయి. దాంతో మహర్షి విష్ణు పాదాలు తన వైపు ఉండడం చూసి అది చాలా అవమానంగా భావిస్తాడు. దాంతో కోపానికి గురైన భృగు మహర్షి విష్ణు ఛాతిపై తన్నాడు. ఆ విధంగా మేల్కొన్న విష్ణు భృగుడి పాదాలను మొక్కడం ప్రారంభించాడు. అలాగే భృగు మహర్షికి గొప్ప ఆతిథ్యం ఇస్తాడు. దాంతో భృగు మహర్షి సంతోషించి విష్ణువుకు వ్రతం చేయమని తన ఋషులను ఆదేశించాడు. కానీ భృగు మహర్షి విష్ణువుని ఛాతిపై తన్నడం అనేది లక్ష్మీదేవతకు తనను పరోక్షంగా అవమానించినట్లుగా అనిపిస్తుంది. దాంతో లక్ష్మీదేవి విష్ణువుతో గొడవపడి వెంటనే వైకుంఠాన్ని విడిచి ఒక యువ ఋషి మారువేషంలో భూమిపైకి వచ్చేస్తుంది. భూమిపైన ఉన్న పురాతనమైన నగరమైన కార్వీర్ అనగా ఇప్పుడు కొల్లాపూర్గా పిలువబడుతున్న ప్రాంతంలోకి మారువేషంలో వచ్చి స్థిరపడుతుంది. అందుకే ఇప్పటికీ ఆ ప్రాంతంలో ప్రజలు లక్ష్మీదేవతను పూజిస్తారు. మరొక వైపు విష్ణు లక్ష్మీదేవి కోపంతో తనని విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో తనను వెతికేందుకు విష్ణు శ్రీనివాసుడు అనే మానవ రూపంలోనికి మారి భూమి మీదకు వస్తాడు.
పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.